అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ karthika powrnami Pooja విధానం, ఈ రోజున పెట్టవలసినటువంటి నైవేద్యాలు, ఆల్రెడీ ద్వాదశి పౌర్ణమి వ్రతంలో ఉన్నవారు చేసుకోవాల్సినటువంటి పాటించాల్సిన విధి విధానాలు, ఈరోజు నోములు వ్రతాలు ప్రత్యేకతలతో ఈ వీడియో చాలా సులభతరమైనటువంటి పూజా విధానాన్ని అందించబోతున్నానండి. స్కిప్ చేయకుండా తప్పకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే గనక ఒక్క లైక్తో ప్రోత్సహిస్తారు అని కోరుకుంటూ, ముందుగా తిథి, ఎందుకంటే ప్రతిసారి కూడా మనకి ఏ పండగ వచ్చినా ఏ సమయంలో పూజ చేసుకోవాలి, ఉదయమా సాయంత్రమా అనేటువంటి సందేహం అయితే మనలో ఉంటుంది కదా. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నవంబర్ పదిహేనవ తారీఖు శుక్రవారంతో కూడుకున్నటువంటి పౌర్ణమి అండి. చాలా రేర్గా వస్తుందన్నమాట. జనరల్గా సోమవారంతో పౌర్ణమి మంచిది అని ఎలా అయితే భావిస్తామో, శుక్రవారంతో కూడుకున్నటువంటి పౌర్ణమి కూడా అంతే విశేషమైన మహిమాన్వితమైనటువంటి రోజు అనమాట. ఇక ముహూర్తం విషయానికి వస్తే ఈ రోజున తులసి ఆరాధన అయినా, లేదా గుడికి వెళ్ళి వెలిగించుకునే దీపాలైనా, గుళ్ళో చేసుకునే అభిషేకాలైనా, ఇంట్లో చేసుకునే విశేష నోములు వ్రతాలు ఏవైనా ఉదయం అయితే ఉదయం చేసుకోవచ్చు, సాయంత్రం అయితే సాయంత్రం చేసుకోవచ్చు అనమాట. karthika powrnami ఘడియలు శుక్రవారం ఉదయాన్నే నాలుగు తర్వాతే వచ్చేస్తున్నాయండి. చక్కగా ఉదయం అయితే ఉదయం దీపారాధనలు చేసుకోవచ్చు, ఆలయ సందర్శనలకు వెళ్ళొచ్చు, నోములు వ్రతాలు వంటివి సాయంత్రం కూడా చేసుకోవచ్చు అనమాట. మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించడమైనా, తులసి ఆరాధన అయినా ఏవైనా కూడా చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఆ రోజంతా కూడా సంతోషంగా భగవంతుడి ఆరాధనలో గడపచ్చు. karthika powrnami గురించి ప్రత్యేకంగా ఎవ్వరికీ చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉండదండి. ఎటొచ్చి ఇటువంటి వీడియోల ద్వారా జస్ట్ తులసి కోట దగ్గర అలంకారాలు ఎలా చేసుకోవచ్చు, ఏర్పాట్లు ఏమేమి సిద్ధంగా పెట్టుకోవచ్చు, ఇంకా భగవంతుడికి దగ్గర అవడానికి మార్గాలు ఏమేమి ఉంటాయి అనేది చూస్తూ తెలుసుకోవడం కోసం మాత్రమే వీడియోలు ఉపయోగపడతాయేమో అనేది నా భావన అనమాట. ఎందుకంటే karthika powrnami, karthika masam అనేది మన కుటుంబాల్లో ఒక భాగంగా ఉంటుంది. ఈ మాసాన్ని చాలా పవిత్రంగా భావిస్తాము. సంవత్సరం అంతా ఏ పూజలు వ్రతాలు చేయలేకపోయినా, ఒకవేళ karthika masam మొత్తం కూడా మనం చెయ్యలేకపోయినా, karthika powrnami ఒక్కనాడు భగవంతుడికి దగ్గరగా భగవంతుడి నామస్మరణలో గడుపుతూ ఆలయ సందర్శనకు వెళ్ళి ఇంట్లో తులసమ్మ దగ్గర చక్కగా రంగవల్లికలతో ముగ్గులు అనేవి వేసుకొని పసుపు పూసి ఇల్లంతా పరిశుభ్రంగా పెట్టుకొని ఆ రోజు కుదిరితే గనక ఉదయం దగ్గరలో సముద్రాలు, అంటే ఈ రోజున సముద్ర స్నానం చేస్తే మంచిది ప్రత్యేకంగా అని చెప్తారు. జనరల్గా కార్తీకంలో నదీ స్నానం, ఏ జలంలో అయినా గంగమ్మ నిండి ఉంటారు. అటువంటిది ఈ ఒక్క రోజున సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది అని చెప్తారు. ఎవరికైనా దగ్గరలో ఉంటే గనక పొద్దున్నే స్నానం కావచ్చు, లేదా సాయంత్రం అయినా కూడా సముద్ర స్నానానికి వెళ్ళి స్నానం చేసుకొని అర్ఘ్యాలు వంటివి వదిలి దీపాలు వంటివి వదిలి వస్తే చాలా చాలా మంచిదనమాట. అంత అవకాశం నదీ స్నానము లేదు, సముద్ర స్నానము లేదు, రెండూ కుదరలేదు అని అనుకునేటప్పుడు చక్కగా మనం స్నానం చేసేటువంటి నీటిలోనే గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని మనం స్నానం చేస్తున్నటువంటి జలాన్ని సాక్షాత్తు గంగా, నర్మద అనేక పవిత్ర నదులుగా భావించి ఉదయాన్నే నార్మల్గా తలస్నానం అనమాట. స్నానం అనేది చేసుకొని ఆ తర్వాత ఇంటిని పరిశుభ్రంగా చేసుకొని, ప్రధానంగా కార్తీక పౌర్ణమి నాడైతే మాత్రము తులసి ఆరాధన అంటే తులసి కోట దగ్గరే పూజ ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ఇంకా నిత్య దీపంలాగే ఇంట్లో మనం దీపారాధన చేసుకుంటాము. మన ఇంట్లో హరిహరులైన ఇద్దరిని కలిపి ఆరాధన చేసుకోవచ్చు. లేదంటే లక్ష్మీ వెంకటేశ్వరుడిగా, లక్ష్మీ నారాయణుడిగా ఆ రోజున మనం పూజ చేసుకోవచ్చు. లేదా ప్రత్యేకంగా మనకి ద్వాదశ పౌర్ణమి వ్రతం చేస్తున్న వాళ్ళైతే అందరికీ తెలిసిందే, ఈ కార్తీక పౌర్ణమిలో అయితే పౌర్ణమి వ్రతాల కింద కొంతమంది ముప్పై మూడు పౌర్ణమిల వ్రతాలు నోముల కింద కూడా ఆచరించే వాళ్ళు ఉంటారు. వెన్నెల పారాయణం వంటివి చేసుకుంటూ ఉంటారు. అలాంటి వారు చక్కగా నిత్య దీపారాధన మన ఇంట్లోనే చేసుకొని, లేదా ఆ రోజున శివయ్యకు కానీ లేదంటే నారాయణుడికి కానీ వెంకటేశ్వర స్వామి ప్రతిమలు వంటివి ఉంటే గనక చక్కగా అభిషేకాదులు వంటివి నిర్వహించుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారి నామస్మరణలో గడిపితే గనక చాలా చాలా మంచిది. ఆ తర్వాత సాయంత్రం మనకి ఎన్ని కుదిరితే అన్ని దీపాలు పెట్టుకోవచ్చండి. ఇన్ని అనే సంఖ్య ఏమీ ఉండదు. ఒకవేళ నదీ స్నానానికో పుణ్యక్షేత్రానికో వెళ్ళాము అంటే గనక అక్కడ ధ్వజస్తంభాల దగ్గర లేదా ఆలయం వారు, క్షేత్రం వారు సూచించినటువంటి దగ్గర మనం దీపాలు పెట్టుకోవచ్చు. నదిలో, సముద్రంలో దీపాలనే వదులుకోవచ్చు. ఇంట్లో అయితే మాత్రం తులసి కోట దగ్గర చక్కగా ఒక ముగ్గు వేసుకొని అమ్మను అందంగా అలంకరించుకొని పుష్పాలతోటి అక్కడ మనం అమ్మవారిని కానీ స్వామివారిని కానీ మన మనసుకి నచ్చినటువంటి రూపాన్ని అక్కడ పెట్టుకొని షోడశ ఉపచారాలతో పూజ చేసుకొని ఫస్ట్ గణపతి వారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఆ తర్వాత గురువుని, మన కుల దైవాన్ని, గృహ దైవాన్ని, గ్రామ దైవాన్ని, ఇంటి దేవతలందరినీ కూడా ఒకసారి తలుచుకొని, మన అమ్మా నాన్నలను ఒకసారి తలుచుకొని, ఆ తర్వాత ఏ రూపంలో మనం ఆరాధన చేయాలి అనుకుంటున్నామో ఆ రూపంలో చక్కగా అక్కడే కూర్చొని అభిషేకాలు వంటివి నిర్వహించుకోవచ్చు. తులసి కోట దగ్గరే ప్రత్యేకంగా ఇంటి మధ్యలో కూడా కొంతమంది పెట్టుకుంటారు. ఎక్కువగా అయితే మాత్రం ఈ పున్నమి వెలుగులు ఏవైతే ఉంటాయో అవి మన ప్రాంగణంలో పడుతూ ఉన్నటువంటి దగ్గర సుందరంగా అలంకరించుకొని చేసుకుంటారు. ఇదే రోజున కేదార గౌరీ నోములు వంటివి నిర్వహిస్తూ ఉంటారు. ద్వాదశ పౌర్ణమి వ్రతాలు, వెన్నెల పారాయణాలు చేస్తూ ఉంటారు. మీకు ప్రత్యేకంగా నేను చలిపిండిని చలిమిడి అనేటువంటి పేరుతో పిలుస్తారు. కొన్ని ప్రాంతాల్లో చలిపిండి అంటారు. బియ్యం పిండిని అంటే బియ్యాన్ని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకొని తర్వాత చక్కెర, యాలకలు జోడించి దాన్ని ఒక ముద్దగా చేసి చందమామ రూపంలాగా ఒక ప్లేట్లో చేసుకొని అది నివేదన కింద తయారు చేసుకుంటారు. ద్వాదశ పౌర్ణమి వాళ్ళైతే కట్టె పొంగల్ని నైవేద్యంగా చెప్పబడింది. ఈసారి ఈ మాసానికి సంబంధించి జామకాయ నైవేద్యంగా చెప్పారు. ఈసారి పుష్పాలు కాకుండా బిల్వ దళాలతో అర్చన చేయాల్సి ఉంటుందన్నమాట అమ్మవారిని. ఆ విధంగా లక్ష్మీ స్వరూపమైన, శక్తి స్వరూపమైన త్రిశక్తుల్లో ఎవరినైనా కూడా కొలువు తీర్చుకొని ద్వాదశ వ్రతాన్ని కూడా అక్కడే ఆచరించుకోవచ్చు అనమాట. అక్కడే తులసి కోట దగ్గరే కూర్చొని ప్రదోష సమయంలోనో పొద్దున్నో ఎప్పుడైతే అప్పుడు మన ఇంట్లో పనులు చేసుకుంటూ వీలు కుదిరినప్పుడల్లా లలితా సహస్ర పారాయణం వంటివి చేసుకోవడం, నచ్చినన్ని దీపాలు, పిండి దీపాలు పెట్టుకోవచ్చు, ఉసిరి దీపాలు పెట్టుకోవచ్చు, అరటి దొప్పల్లో దీపాలు పెడుతూ ఉంటాం కదా, వాటి మీద దీపాలు పెట్టుకోవచ్చు.
నూనె దీపాలు కూడా ఈ రోజున ఎక్కువగా వెలిగిస్తాం. మనం గుమ్మం దగ్గర అటు ఇటు పెట్టేటువంటి దీపాలు కార్తీక పౌర్ణమితో చాలామంది ఆపివేస్తూ ఉంటారనమాట. ఈ రోజునే దీపావళి రోజు ఎన్నైతే దీపాలు పెట్టామో అన్ని దీపాలు పెట్టుకొని కూడా చాలామంది ఇంటి ప్రాంగణంలో ముందర కూడా పూజ చేసుకుంటూ ఉంటారు. ఇక ఇలా చక్కగా ప్రదోష సమయంలో పూజ అంతా చేసుకున్న తర్వాత ఏదైనా మనకి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళితే జ్వాలా తోరణం అని చెప్పి ఒక ఉత్సవాన్ని జరపడం ప్రతి శివాలయంలో మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఆ జ్వాలా తోరణాన్ని చూసినా ఆ తోరణంలో స్వామివారి కింద నుంచి మనం కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంటే గనక వెళ్ళినా కూడా మనకుండే అనేక నరక బాధల్లో ఒక నరక బాధ జ్వాలా తోరణం అనేటువంటి ఒక జ్వాలను దాటవలసి వస్తుందన్నమాట. ఆ బాధ అనేది తప్పిపోతుంది అనేటువంటి ఒక నమ్మకంతో ఆ జ్వాలా తోరణాన్ని పౌర్ణమి నాడు చూడటం కూడా ఒక సంప్రదాయంగా వస్తూ ఉంటుంది. ఇక ఇదే రోజున ఉన్నంతలో అయితే దానాలు చేయడం కూడా మనకుండేటువంటి అనేక దానాలు శాస్త్రాల్లో చెప్పిన వాటిలో ప్రధానంగా మనం చెయ్యగలిగేవైతే కార్తీక మాసంలో దీపదానం చేస్తూ ఉంటాం. లేదా ఎవరికైనా లేని వాళ్ళకి ఉన్నంతలో ఏది ఇవ్వగలిగితే అది ఇచ్చే విధంగా దానాలు చేస్తూ ఉంటారు. ఈ రోజున ప్రత్యేకంగా ఉపవాసం అంటే ఆహారపు నియమాలు పాటిస్తాము. అలాగే ఏదో ఒక చక్కనైనటువంటి కార్తీక పురాణం వంటివో లేకపోతే ఏదో ఒక దైవనామ స్మరణలోనో గడుపుతాం. కాబట్టి ఈ రోజుకు ఉండేటువంటి శక్తి మాత్రమే కాదు, మామూలుగా మనం చేసేటువంటి నియమాలతో కూడుకున్నటువంటి ఉపవాసం కూడా అత్యంత ఫలితం ఇస్తుంది అనేటువంటి ఉద్దేశంతో దానాలకు ప్రధానంగా చెప్పడం జరుగుతుందనమాట. ఈ రోజున సాలగ్రామ దానం చేసిన, దీపదానం చేసిన, ఉసిరి దానం చేసిన ఏవైనా కూడా అఖండమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి అని కూడా మనం బాగా నమ్ముతూ ఉంటాం. ఇంకా కార్తీక పౌర్ణమి అనంగానే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆచరించేది మూడు వందల అరవై ఐదు వత్తిని వెలిగించడం. ఇది ఎక్కడా శాస్త్రాల్లో విధానాల్లో చెప్పలేదు. ఇది జన బాహుల్యంలో ఒకరి నుంచి ఒకరికి వచ్చినటువంటిదే. ఎందుకంటే ఏదో ఒక కారణంతో అసలు మామూలుగానే దీపారాధన లేనటువంటి ఇల్లు ఉండకూడదు అనేది శాస్త్రం చెప్తున్నటువంటి మాట. ఒక్కో సందర్భంలో మనం ఊరు వెళ్లాల్సి రావచ్చు, అనారోగ్య రీత్యా కావచ్చు, లేదా ఇంట్లో దీపం పెట్టేటువంటి సందర్భాలు ఉండనటువంటి రోజులు కొన్ని ఉంటాయి. అటువంటి వాటన్నింటికీ ఫలితం రావాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రత్యేకంగా కార్తీక మాసంలో ప్రతిరోజు విశేషమైంద అయింది అయినా కూడా కార్తీక మాసం మొత్తం ఎవరైతే చేయలేరో వాళ్ళు పౌర్ణమి ఒక్క రోజున తులసి కోట దగ్గర కానీ, నది వద్ద కానీ, సముద్ర తీరం దగ్గర కానీ, పుణ్యక్షేత్రాల వద్ద కానీ, మనం ధ్వజస్తంభాల దగ్గర కానీ ఈ మూడు వందల అరవై ఐదు అనేటువంటి వత్తిని నేతితో వెలిగించాలి అని చెప్పి చెప్తారండి. మూడు వందల అరవై ఐదు కూడా కాదు, మూడు వందల అరవై అని చెప్తారు. సో ఈ వత్తిని వెలిగిస్తే గనక మనం సంవత్సరం అంతా దీపారాధన చేసినటువంటి ఫలితం దక్కుతుంది అని చెప్పి మన పూర్వకాలం నుంచి ఒక నమ్మకం అనమాట. ఏ కారణంతో అయినా ఈ రోజున మూడు వందల అరవై ఐదు వత్తి వెలిగించలేకపోతే పోలిపాడ్యమి అని చెప్పి మనకి మాస శివరాత్రి తర్వాత వచ్చేటువంటి ఒక రోజు ఉంటుంది, ఆ రోజున చెయ్యొచ్చు. లేదా మనకి ఇంకా సోమవారాలు మిగిలి ఉన్నాయి కదండి, అలాగే బహుళ ఏకాదశి అవి కూడా వస్తూ ఉంటాయి కదా, ఏకాదశి ద్వాదశి తిథులు వస్తాయి. అసలు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు పర్వదినమే అండి. ఇప్పుడు మనం ఇంకా పద్నాలుగు రోజులు అంటే పదిహేను రోజులు మాత్రమే పూర్తి చేసుకున్నాం. ఇంకా చాలా మిగిలినటువంటి రోజులు ఉన్నాయి. ఏ రోజైనా కూడా దీపదానాలు చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ ఈ రోజున చేసేటువంటి వ్రతాలు నోములు కుదరలేదు అనుకునేటువంటి పక్షంలో మూడవ సోమవారం ఆచరించినా కూడా అంతే ఫలితం దక్కుతుంది అని కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి మనం ఏది చెయ్యలేకపోయాము అనేటువంటి బాధ కన్నా కూడా దైవ నామస్మరణలో మానసికంగా ఎంత బాగా గడపగలిగితే అంతటి చక్కటి ఫలితం ఇస్తుంది. ఆరోగ్యరీత్యా ఉపవాసాలు ఉండలేకపోయినా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణులు, వృత్తి జీవన శైలి రీత్యా ఎవ్వరికి కుదరకపోయినా అండి చక్కగా ఉదయాన్నే లేచామా, ఇంట్లో నిత్య దీపారాధన చేసుకున్నామా, ఒకవేళ తులసి కోట ఉంటే సరే, లేదు అంటే ఎక్కడైనా ఆలయంలో కావచ్చు లేదా దగ్గరలో ఉండే ప్రాంగణంలో ఎక్కడైనా తులసి మొక్క కనిపించినా, ఉసిరి చెట్టు కనిపించినా, లేదా దైవ వృక్షాలుగా భావించేటువంటి బిల్వ వృక్షాలు, ఎటువంటి వృక్షాలు కనపడినా వాటి కింద దీపారాధన చక్కగా చేసుకోవచ్చు అనమాట. అలా తలస్నానం చేసుకొని ఉన్నంతలో సాత్విక ఆహారం తీసుకొని వారి జీవన శైలి రీత్యా కావచ్చు, ఏ విధంగా అయినా కూడా సాయంత్రం కానీ ఉదయం కానీ ఆలయ సందర్శనకు వెళ్ళి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని వచ్చినా కూడా ఆయా పర్వదినం తాలూకా విశేషమైతే మనకు తప్పకుండా అందుతుందండి. మామూలుగానే పౌర్ణమి వెలుగులు అనేవి దేవతలకు చాలా ప్రీతిపాత్రమైనవి అని మన శాస్త్రం చెప్తోంది. అందుకే పౌర్ణమి ఆరాధనకు మన సంప్రదాయాల్లో చాలా పెద్దపీట వేశారు. అనేక సంకల్పాల సిద్ధికి కూడా ప్రత్యేకమైనటువంటి పౌర్ణమి ఆరాధనలు కూడా చెప్పబడ్డాయి. ఒకవేళ అనారోగ్యంతో ఎవరైనా బాధపడుతూ ఉంటే గనక ఆవు పాలు గాని లేదా మనకి కుదిరినంతలో చక్కగా పాలు తెచ్చుకొని కాచి కావచ్చు, పచ్చిపాలు కావచ్చు, అందులో ఒక యాలక్కాయ, ఒక ముత్యము వేసి ఆ వెన్నెల వెలుగుల్లో రాత్రంతా పెట్టి, ఒకవేళ బాల్కనీలో పెడితే గనక బాల్కనీలో, లేదా పైన మిద్దె మీద పూజ చేసుకుంటున్నాం అనుకుంటే గనక పూజ అయిపోయిన తర్వాత వెన్నెల వెలుగులు కాసేపు తొమ్మిది తర్వాత ఉండేటువంటి వెలుగులు పడేలాగా ఒక గంట సేపు అయినా చూసుకొని ఆ పాత్ర తెచ్చి తర్వాత ఒక ప్రసాదం రూపంలోనూ పాల రూపంలో స్వీకరించినా కూడా అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఇలా ఒక పన్నెండు పౌర్ణమిలు చేసినా, ముప్పై మూడు పౌర్ణమిలు చేసినా అనారోగ్య సమస్యలు తీరిపోవడమే కాదు, ఆ వెన్నెల వెలుగుల్లో చేసేటువంటి లలితా సహస్ర పారాయణ అనేది, దేవతార్చన అనేది ఆ సమయంలో విశేషమైనటువంటి ఫలితాన్నిచ్చి భగవంతుడి కృపకు మనల్ని పాత్రులు చేసి మన సంకల్పాలు నెరవేరుతాయి అని కూడా చాలామంది నమ్మకం. ఆచరించి విశేషమైనటువంటి ఫలితాలు పొందిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. అందరికీ తెలిసినటువంటి విషయాలే, కానీ నా వంతుగా ఒక అలంకారం మీకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో తులసి ఆరాధన ప్రత్యేకంగా ఈ వీడియోలో మీకు అలంకారం చూపించి పూజ చేసి మీకు చూపించడం జరిగిందండి. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ పీఠం అనేది కదిపేసుకోవచ్చు.
పిండి దీపాలు, ఉసిరి దీపాలు ఇవన్నీ కూడా ఏం చేయొచ్చు అనేది ప్రత్యేకంగా దీని ముందర వీడియోలోనే చెప్పానండి. ఎవరైనా చూడకపోతే చూడొచ్చు. ప్రశాంతంగా ఆధ్యాత్మికంగా గడిపేందుకు పౌర్ణమిని ఉపయోగించుకోవాలి అని కోరుకుంటూ నమస్తే.